హలో అండి, జూకైతే వచ్చామని చెప్పాను కదండి. సో ఇప్పుడైతే పార్కింగ్ ఎక్కడ ఉంటుందో చూసుకుని లోపలికైతే వచ్చాము. లోపలే ఉందన్నమాట పార్కింగ్, మేము బయట ఉంటుందేమో అని అనుకున్నాం. ఫాస్ట్ ట్యాగ్ ఉంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా డిడక్ట్ అవుతుంది. సో కార్ పెట్టేసి ఇంకా లోపలికి వచ్చిన తర్వాత చాలా క్రౌడెడ్గా ఉందండి. ఇంకా ఆన్లైన్ చేసుకుందాం టికెట్స్ అనుకున్నాం. ఇక్కడ జూ వాళ్ళది అఫీషియల్ యాప్ ఉంది, అది వేసుకొని జస్ట్ అన్ని యాప్స్ లాగా మనం లాగిన్ అవుతే ఓటీపీ వస్తుంది. మనకు కావాల్సిన అన్నీ కూడా మనం బుక్ చేసుకొని హ్యాపీగా స్కాన్ చేసుకోవచ్చు అనమాట లోపలికి వెళ్ళిన తర్వాత. శ్రీకర్ అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడే టాయ్ ట్రైన్ అన్నాడు. మీరు ఇంటి దగ్గర ఉండి కూడా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు డేట్ పెట్టేసుకుని. మేమైతే అక్కడికి వెళ్ళాకే బుక్ చేసుకున్నాము. ఆల్రెడీ యాప్ ఉంటుందని తెలుసు, బట్ వెళ్తామా లేదా అన్నట్టుగా అయితే ముందు బుక్ చేయలేదు. ఇక్కడ ప్రాపర్గా ట్రైన్కి సెటప్ అంతా ఉందన్నమాట, ట్రాక్ స్టేషన్ లాగా అదంతా. సో మేమైతే ఎక్కాము, చాలా యానిమల్స్ కనిపించాయి. శ్రీకర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇలా ట్రైన్ కన్నా కూడా ఓపిక నడిస్తే ఇంకొంచెం బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అని అనిపించింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.